Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవులు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రెండు కూడా పిల్ల ఆవులు మరియు రెండు కూడా సూడుతోటైతే ఉన్నాయి. రెండు కోడిదూళ్ళు అయితే ఉన్నాయి. మరి రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పెద్ద షాపూర్ తండా గ్రామం నుంచి రైతు రాఘవేందర్ గౌడ్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా పిల్ల ఆవులు. ఇక్కడ పెద్ద కోడే ఉన్నటువంటి ఆవు వచ్చేసి 8 నెలల సూడుతో ఉంది. ప్రస్తుతానికి దూడ వచ్చేసి సంవత్సరంన్నర దూడ. ఇప్పుడు ఈనుతే మూడవ ఈత. మరి అదే విధంగా ఇక్కడ చిన్న దూడ ఉన్నటువంటి ఆవు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి నెల సూడుతో ఉంది. ఈ యొక్క దూడ వచ్చేసి 5 నెలల దూడ. ఆ యొక్క ఆవు వచ్చేసి ఇప్పుడు నిన్నితే నాలుగవ ఈత. ఈ రైతు అయితే రెండు ఆవులు దూళ్లతో సహా మొత్తానికైతే అమ్మకానికి అయితే పెట్టారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటి రేటు విషయానికి వస్తే 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9618520677 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు రాఘవేంద్ర గౌడ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 9618520677 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఆవులకు ఎంత రేట్ అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.